భూమా నాగిరెడ్డి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు అక్కడ కూడా పార్టీ బాధ్యతలను విస్మరించలేదు. అంత బాధలోనూ పార్టీ పరిస్థితిపైనే సమీక్ష చేశారు. భూమా నాగిరెడ్డి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు గవర్నర్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో కడపకు చంద్రబాబు వెళ్లారు. అక్కడి నుంచి ఆళ్లగడ్డకు వెళ్లాల్సి ఉంది. కడప ఎయిర్పోర్ట్లో దిగిన చంద్రబాబు అక్కడ కడప జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలపై సమీక్ష నిర్వహించారు. కడప జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికలను పర్యవేక్షిస్తున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, కడప జిల్లా tdp అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డితో చంద్రబాబు తన ప్రత్యేక విమానంలోనే సమీక్ష చేశారు. కడప జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి తీరాలని ఆదేశించారు. అందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు చంద్రబాబు కొన్ని సూచనలు చేశారు. ప్రస్తుతం tdp కి ఎంతమంది స్థానిక సంస్థల ప్రతినిధుల మద్దతు ఉందన్న దానిపై ఆరా తీశారు. భూమా నాగిరెడ్డి అంత్యక్రియలో పాల్గొనేందుకు వచ్చిన చంద్రబాబు కడప ఎయిర్పోర్ట్లో tdp నేతలతో ఎమ్మెల్సీ ఎన్నికలపై సమీక్ష నిర్వహించిన విషయాన్ని tdp అనుకూల పత్రికే ప్రచురించడం విశేషం. ఎయిర్పోర్ట్లోనే తన ప్రత్యేక విమానంలో కడప జిల్లా నేతలతో సమీక్ష నిర్వహించిన చంద్రబాబు అనంతరం అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ఆళ్లగడ్డ వెళ్లినట్టు tdp అనుకూల పత్రిక వెల్లడించింది.